సొంత ఇంట్లో గుడిసెట్లు వేయించుకొని, భజనలు చేయించుకొని, పాటలు రాయించుకునేటువంటి కార్యక్రమాలు అయితే ఇవి కాదు అని ప్రపంచ రికార్డుల దాకా వద్దు, దేశ రికార్డుల దాకా వద్దు, కనీసం రాష్ట్ర రికార్డుల్లో ఇది మేము చేసామని మీరు ఒక్కటి నిరూపించగలరా? రోడ్లకు ఇరువైపులా ఉన్నటువంటి చెట్లు కొట్టేసి బారికేడ్లు పెట్టించుకున్నటువంటి పరిస్థితి మీది కాదా? మరి దానికెంత ప్రజాధనం వ్యర్థమైంది, దానికెంత ఖర్చు చేశారు, దాని మీద మీరు ఎలాంటి నివేదికనిస్తారు? హాయ్, హలో, నమస్తే, welcome to Andhra Chronicles, the new age Telugu news channel. June ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున అంటే ఈరోజే వైజాగ్లో ఆర్కే బీచ్ దగ్గర నుండి భీమిలి బీచ్ వరకు సుమారు ఇరవై ఆరు కిలోమీటర్ల పొడవున యోగాంధ్ర ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనే కార్యక్రమాన్ని మన కూటమి ప్రభుత్వం నిర్వహించిన విషయం తెలిసిందే. అయితే దానిలో భాగంగా సుమారు ఐదు లక్షల మందితో ఈ యోగా ఒకే ప్లేస్లో నిర్వహించడంతో మనం గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ని కైవసం చేసుకున్నాం. అలాగే ఇరవై ఐదు వేల మంది గిరిజన విద్యార్థులతో నూట ఎనిమిది నిమిషాల్లో నూట ఎనిమిది ఆసనాలు వేసి మరో బుక్ ఆఫ్ గిన్నిస్ వరల్డ్ రికార్డ్ని కైవసం చేసుకున్నాం. ఆ విషయం కూడా తెలిసిందే. అయితే ఈ కార్యక్రమం ఎంత విజయవంతం కావడం చూసినటువంటి వైసీపీకి కుళ్ళు బుద్ధి పుట్టింది, జీర్ణించుకోలేకపోతుంది. ఈ కార్యక్రమం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ మరలా దీని మీద ప్రలోభాలు, అబద్ధపు ప్రచారాలు చేసే ప్రయత్నం కూడా చేస్తుంది. అది ఏ విధంగా అనేది మనం ఇప్పుడు చూద్దాం. వైజాగ్లో ఈ కార్యక్రమం జరుగుతుందని ఎప్పటి నుంచో నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి Pawan kalyan గారు, అలాగే మంత్రి నారా లోకేష్ గారు కూడా ప్రతి ఒక్క ఉద్యోగితో, ప్రతి ఒక్క వ్యక్తితో ఈ కార్యక్రమం విజయవంతం కావాలని, ఖచ్చితంగా రికార్డులు సృష్టించాలి అని చెప్పేసి ఎప్పటి నుంచో దీని మీద పనులు చేపట్టారు. అన్నట్టుగానే ఈ కార్యక్రమాన్ని భారీ విజయం చేకూరేలా చేశారు. మరి ఇంతటి భారీ విజయం అవుతుందని ఊహించినటువంటి వైసీపీ ప్రభుత్వం దీని మీద బురద జల్లే ప్రయత్నం చేస్తుంది. ఒక్క Andhra Pradesh లో, ఓన్లీ Andhra Pradesh లోనే సుమారు ఒక లక్ష నలభై వేల చోట్ల ఈ కార్యక్రమం జరిగింది ఒకే రోజు. అవును, మీరు విన్నది నిజమే. ఒక లక్ష నలభై వేల చోట్ల ఈ కార్యక్రమం జరగడం, అది కూడా సూరత్లో లక్ష నలభై ఏడు వేల మందితో ఇదే యోగా కార్యక్రమం చేశారు. కానీ దాన్ని బద్దలు కొడుతూ మనం వైజాగ్లో యోగాంధ్ర ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనే ప్రోగ్రాంతో సుమారు ఐదు లక్షల మందితో ఈ ప్రోగ్రాం చేయడం రికార్డు సృష్టించింది. మరి అలాంటి రికార్డుని బద్దలు కొట్టినటువంటి మన కూటమి ప్రభుత్వం యొక్క విజయాన్ని చూసి కుళ్ళు బుద్ధితో వైసీపీ ప్రభుత్వం బురద జల్లే ప్రయత్నం చేస్తుంది. ఏంటంటే ఒక్కరోజు, అది కూడా గట్టిగా మూడు గంటలు జరిగేటువంటి ఈ కార్యక్రమానికి మూడు వందల కోట్ల రూపాయలను ఖర్చు చేసింది, వృధా చేసింది, అలాగే గిరిజన పిల్లల్ని ఇబ్బంది పెట్టారు అని చెప్పేసి ఆయన మీడియా ముఖంగా తెలియజేశారు. అంటే ఏ విధంగా వేస్ట్ చేశారు? ఇలాంటి గొప్ప కార్యక్రమం జరగడం మీ వైసీపీకి చూసి కుళ్ళు పుట్టి ఓర్వలేక జీర్ణించుకోలేక ఇలాంటి ప్రలోభాలు అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారు అని చెప్పేసి దీని మీద ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్పందించారు. దీనికి మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు అయిందని మీకు ఎవరు చెప్పారు? దీనికి ఖర్చు అయింది కేవలం డెబ్బై ఐదు కోట్ల రూపాయలు మాత్రమే. అది కూడా ఆ డెబ్బై ఐదు కోట్ల రూపాయలు కేవలం ఆ మ్యాట్లు, ఆ డెకరేషన్లు, మోడీ గారి సెక్యూరిటీ, అలాగే ఎవరైతే వస్తున్న ఆ యోగా అభిమానులు ఉన్నారో, ఆ యోగా చేయడానికి వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని బస్సులు తరలించడానికి, ఇలా వాళ్ళ సౌకర్యార్థం చేసినటువంటి ఖర్చులే తప్ప మీలాగా ప్యాలెస్లు కట్టుకొని వాటిల్లో కటింగ్లు వేసి, అలాగే సొంత ఇంట్లో గుడిసెట్లు వేయించుకొని భజనలు చేయించుకొని పాటలు రాయించుకునేటువంటి కార్యక్రమాలు అయితే ఇవి కాదు అని మొహం మీద పెళ్ళను కొట్టినట్టు చెప్పారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అవును, నిజమే కదండి. మరి వైసీపీ హయాంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఎన్ని అన్యాయాలు, ఎన్ని అరాచకాలు, ఎన్ని దోపిడీలు, ఎన్ని దౌర్జన్యాలు జరిగాయో మనందరికీ తెలిసిందే. అలాగే వైఎస్ జగన్ గారు ఎవరైతే ఉన్నారో రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్యలో Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రిగా వ్యవహరించారో ఆయన ప్రజాధనంతో రిషికొండ మీద గెస్ట్ హౌస్ కట్టారు. దానికి సుమారు ఐదు వందల కోట్లకు పైగా ఖర్చు అయిందని చెప్పేసి వినికిడి. మరి అటువంటి ఐదు వందల కోట్ల రూపాయలు అవి ప్రజలకు ఏ విధంగా ఉపయోగం అండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు? అలాగే సచివాలయాల్ని మీరు తాకట్టు పెట్టారని కూడా ఆరోపణలు ఉన్నాయి. మరి సచివాలయాలని తాకట్టు పెట్టడం ఏంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు? అదేమంటే అవి ప్రభుత్వం ఇష్టం, మేము తాకట్టు పెడతామని కొడాలి నాని గారు కూడా అప్పట్లో ఆరోపించారు. మరి దాని మీద ఏం చెప్తారండి? రేషన్ డోర్ డెలివరీ వ్యాన్ల కోసం మీరు సపరేట్గా ఇంత మొత్తాన్ని కేటాయించారు, మరి అది ఎవరికి ఉపయోగం అండి? దానివల్ల ఎవరికి ఉపయోగం నాకు అర్థం కాలేదు. అంటే రోడ్లోకి ఇంటింటికి తీసుకొచ్చి ఇస్తానని చెప్పినటువంటి మీ ప్రభుత్వ హయాంలో రోడ్డు చివరన నిలిపేసి మేము రేషన్ షాప్కి వెళ్తే ఏముంది, ఆ వ్యాన్ దగ్గరికి వెళ్తే ఏముంది, అది కూడా మీ రేషన్ వ్యాన్ వచ్చినప్పుడు మేము ఇంటికాడ ఉండకపోతే ఆ నెల రేషన్ మాకు ఇచ్చేవాళ్ళు కాదు, మరి దాని మీద ఏ విధంగా మీరు స్పందిస్తారు అని చెప్పేసి ప్రజలు మీ మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. మరి దానికి ఏ విధంగా సమాధానం చెప్తారు? మరి దానికి ఏ విధంగా సమాధానం చెప్తారు? మీరు మాట్లాడాలండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఆయన యొక్క కార్యకర్తలు, అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా దీనికి సమాధానం చెప్పి తీరాలి. ఎందుకంటే ఈ కార్యక్రమం కేవలం డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో జరిగితే మూడు వందల కోట్ల రూపాయల ప్రజాధనం వ్యర్థం చేశారు అని చెప్పేసి ఆయన ఆరోపిస్తున్నారు. మరి ఐదు పది కిలోమీటర్లకి హెలికాప్టర్లో తిరిగినటువంటి మీరు అది ప్రజాధనం వ్యర్థం కాదా? గుడి సెట్లు వేయించుకున్న అది వ్యర్థం కాదా? ఎస్, మీరు ఎక్కడికి వెళ్ళినా ఆఖరికి వరదల్లో కొట్టుకుపోయినటువంటి పంట పొలాలను చూడడానికి వెళ్ళినా కానీ సెట్లు వేయించుకున్నటువంటి దౌర్భాగ్యపు పరిస్థితి మీది కాదా? రోడ్లు వేయకుండా పరదాలు కట్టుకుని తిరిగినటువంటి దుస్థితి మీది కాదా? రోడ్లకు ఇరువైపులా ఉన్నటువంటి చెట్లు కొట్టేసి బారికేడ్లు పెట్టించుకున్నటువంటి పరిస్థితి మీది కాదా? మరి దానికెంత ప్రజాధనం వ్యర్థమైంది, దానికెంత ఖర్చు చేశారు, దాని మీద మీరు ఎలాంటి నివేదికనిస్తారు? ప్రజాధనం వ్యర్థమైంది వ్యర్థమైంది అని అంటున్నారు. మీ హయాంలో ఒక్కసారైనా ప్రపంచ రికార్డుల దాకా వద్దు, దేశ రికార్డుల దాకా వద్దు, కనీసం రాష్ట్ర రికార్డుల్లో ఇది మేము చేసామని మీరు ఒక్కటి నిరూపించగలరా? ఇది ప్రపంచ రికార్డు, ఖచ్చితంగా నిలిచిపోద్ది. రేపొద్దున ఐదు లక్షలకు పైచిలుకు ఎవరన్నా చేస్తే ఆ రికార్డును వాళ్ళు చెప్పాలన్నా కానీ పలానా Andhra Pradesh లో జరిగినటువంటి యోగాంధ్ర ట్వంటీ ట్వంటీ ఫైవ్ ప్రోగ్రామ్ని బీట్ చేస్తూ ఈ ప్రోగ్రామ్ చేసామని రేపు వాళ్ళు చెప్పుకోవడానికి, అప్పుడు Andhra Pradesh ని తలుచుకోవడానికి ఇది ఉపయోగపడుద్ది. కానీ మీరు చేసినటువంటి ఒక్క ప్రోగ్రామ్ ఎలాంటిది ఏదన్నా మీరు చెప్పగలరా? చెప్పడానికి లేదు. ఎందుకంటే అసలు అలాంటివి మనకు అవసరం లేదు. ఎంతసేపు మనం భజనలు చేయించుకున్నాం, ఆఖరికి అసెంబ్లీలో కూర్చున్నా కానీ మహిళా ఎమ్మెల్యేలతో భజనలు చేయించుకున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి మీరు Andhra Pradesh లో నెలకొల్పారు అనడానికి ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే రాష్ట్ర ప్రజలంతా చూశారు, ఐదు సంవత్సరాలు ఇబ్బందులు పడ్డారు. మీరు చేసినటువంటి దౌర్జన్యాలు, దాడులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ వాళ్ళు విసిగిపోయి మిమ్మల్ని పదకొండు సీట్లకే అంకితం చేశారు. ఆ విషయాన్ని మీరు ఇంకా ఎందుకు గమనించట్లేదో మాకైతే అర్థం కావట్లేదు. మొన్నటికి మొన్న చూస్తే తెనాల్లో గంజాయి యువకులను మీరు పరామర్శించడానికి వెళ్ళారు. అంటే గంజాయి యువకులను పరామర్శించి మీరు రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా మీరు మద్దతు తెలుపుతున్నాను, నేను వీళ్ళకి మద్దతు తెలుపుతున్నాను అని ఏ విధంగా మీరు చెప్తారో మాకైతే అర్థం కావట్లేదు. అలాగే మీ సాక్షి ఛానల్లో కొమ్మినేని శ్రీనివాస్ అలాగే కృష్ణరాజుతో అమరావతి మహిళలు వేశ్యలు అని వ్యాఖ్యానింపజేశారు, అలాగే మాట్లాడించారు. మరి దాని మీద మీరు ఏ విధంగా సమాధానం చెప్తారో తెలీదు. అలాగే మొన్న పొదిలి రైతులను పరామర్శించడానికి వెళ్ళి ఎంత దౌర్భాగ్యం అంటే మహిళల మీద చెప్పులు రాళ్లతో దాడి చేయించారు. మరి దాని మీద ఏ విధ ఏ నివేదికనిస్తారో మీరే చెప్పాలి. అలాగే కొమ్మినేని శ్రీనివాస్ గారు నన్ను డెబ్బై ఏళ్ల వయసులో అరెస్ట్ చేశారు, నేను ఈ తలభారంతో ఇక్కడ ఉండాలా, ఈ తలభారంతో నేను ఊపిరి వదలాలా అని చెప్పి అదే సాక్షి ఛానల్లో అదే సీట్లో కూర్చుని అదే వ్యక్తి మళ్ళీ ఏడవడం మొదలెట్టాడు. నక్క ఏడుపులని చెప్పొచ్చు. ఎందుకంటే డెబ్బై మూడేళ్ల వయసులో నారా చంద్రబాబు నాయుడు గారిని మీ అధికారంలో ఉన్నప్పుడు అక్రమంగా అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు జైల్లో పెట్టినప్పుడు అదే వ్యక్తి ఏం మాట్లాడాడో ఒకసారి మీరు చూసుకోవచ్చు. లేదంటే నేను గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. ఏ తప్పు చేస్తే వాళ్ళని తీసుకువెళ్ళదా వీళ్ళని తీసుకువెళ్ళదా అని చరిత్ర పేపర్లు తిరిగేసినటువంటి కొమ్మినేని శ్రీనివాస్ గారు మరి ఆయన దగ్గరికి వచ్చేపాటికి ఏడుపులు గుర్తొచ్చాయా? అలాగే కృష్ణరాజు గారు ఎవరైతే ఉన్నారో ఆ కృష్ణరాజు గారు ఏం చెబుతున్నారు? చంద్రబాబు నాయుడు గారి మీదే నాకు పగ, అమరావతి మహిళల మీద ఎలాంటి పగ లేదు, నాకు కొన్ని అకౌంట్ నెంబర్స్ నుంచి నాకు నెల నెల డబ్బులు పడుతున్నాయి, ఆ డబ్బులు ఏంటి అని కోర్టు ప్రశ్నిస్తే నేను కూటమి ప్రభుత్వాన్ని తిట్టడానికి నెల నెల సాక్షి పేపర్ దగ్గర నుంచి అలాగే వైఎస్ వైఎస్ఆర్ పార్టీ దగ్గర నుంచి నేను డబ్బులు తీసుకున్నాను అని ఆయన చెప్పారు. మరి దాని మీద మీరు ఏ విధంగా నివేదికనిస్తారు సార్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు? మరి వీటన్నిటికీ మీరు సమాధానం చెప్పాలి. మాట్లాడితే మూడు వందల కోట్ల ప్రజాధనం వ్యర్థం, మూడు వందల కోట్ల ప్రజాధనం వ్యర్థం అని డప్పు కొట్టడం కాదు. అక్కడ జరిగింది డెబ్బై ఐదు కోట్ల రూపాయలు మాత్రమే. ఆయన ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు. అలాంటి ఓపెన్ స్టేట్మెంట్ మీరు ఏదైనా ఇవ్వగలరా?
మీ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఎన్నో దాడులు, దౌర్జన్యాలు, ప్రజా వ్యర్థాలు, ప్రజాధనం వ్యర్థాలు, ప్రజల్ని ఇబ్బంది పెట్టడాలు, మీరు వస్తే చెట్లు కొట్టేయడాలు, బారికేడ్లు కట్టుకోవడాలు, ఇలాంటివి ఎన్నో జరిగాయి సార్. మరి వాటన్నిటికీ మీరు సమాధానం చెప్పగలరా? మరి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని మీరు ఏ విధంగా ఇలాంటి నివేదికలు ఇస్తున్నారు అంటే బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. Andhra Pradesh అభివృద్ధి అభివృద్ధిని జీర్ణించుకోలేక మీరు ఇలాంటి బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారని నేను అంటాను. మరి దానికి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు? మీ అభిమానులు ఏ విధంగా సమాధానం చెప్తారు? మీ కార్యకర్తలు ఏ విధంగా సమాధానం చెప్తారు? అది మీకే తెలియాలి. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు yogandhra twenty twenty five programme మీద బురద జల్లే ప్రయత్నం నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నమే చేశాను. మరి దీని మీద మీకేమనిపించింది, మీరు ఏ విధంగా స్పందించాలనుకుంటున్నారు, అసలు మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles, the new age Telugu news channel. Thank you.